అందరికీ ఈరోజు చెప్పుకొచ్చేది ఏంటంటే, మన జీవీ న్యూస్ తరపున ఎన్నో మంచి మంచి వీడియోలు పెడుతూనే ఉన్నాం. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటారు. మీకు ముందు ముందు మంచి మంచి ఇంకా వీడియోలు కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మంచి వీడియోలు వస్తాయన్న ఖచ్చితంగా నేను ట్రై చేస్తున్నా. కాకపోతే నాకు ఎకనామికల్లీ ప్రాబ్లం ఉండడం వల్ల నేను యూట్యూబ్ రన్ చేస్తున్నా, కానీ అది కొన్ని మెటీరియల్స్ నాకు లేవు. అయినా కానీ నా వంతు ప్రయత్నం నేను చేస్తూనే ఉన్నా. దయచేసి మీరు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నా. ఏంటంటే ఇప్పుడు ఏ సమస్య ఉన్నా ముఖ్యంగా కాన్స్టిట్యున్సీలో ప్రధాన సమస్యలు తన నా దృష్టికి వస్తే ఖచ్చితంగా దానికి నేను ప్రశ్నించే గొంతుకునవుతానని నేను భావిస్తున్నా. మీకు ఏదైనా సమస్య ఉంటే వాట్సాప్ ద్వారా కానీ, ఈమెయిల్, జీమెయిల్ ద్వారా కానీ దేంట్లోనైనా పంపచ్చు నాకు. నేను దానికి ఖచ్చితంగా స్పందిస్తే, ఇంకో కావాల్సిన ఎవరైనా ఎవరైనా ఇంటర్వ్యూస్ కావాలన్నా నాయకులు కానీ ఏదైనా ఉన్నా కానీ నేను షార్ట్ పీరియడ్లో మీకు తొందరగా ఇంటర్వ్యూలు కూడా నేను పబ్లిష్ చేయగలుగుతా. నేను ఒక్కడినే ఉన్నా కానీ నాకు ఎవరు లేరు, కెమెరామెన్ లేరు, ఎవరు లేరు. అయినా కానీ నేను ఎట్లో కింద మీద పడి నేను చేస్తా ఖచ్చితంగా. కొద్దిగా ఆ వీడియో క్లారిటీలో కొద్దిగా ఇది కొద్దిగా అంటే తక్కువ ఉండొచ్చు. దానికి నేను ఇక కొద్దిగా టైం పడుతుంది నాకు. ఇక నాకు సహకరించే వాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. నాకు గుర్తిస్తారు, చాలామంది గుర్తిస్తారు, కానీ ఇక వాళ్ళు ఏమనుకుంటారో ఇక మనకు అంత తెలియదు కదా. ఇక నా టాలెంట్ను వాళ్ళు ఎవరైనా గుర్తించి ఏదైనా హెల్ప్ చేస్తే ఇంకా ముందు ముందు యూట్యూబ్ బాగా రన్ అవుతుందని నేను అనుకుంటున్నా. ముందైతే నేను జుక్కల్ కాన్స్టిట్యూషన్ పైనే ఎక్కువ దృష్టి పెట్టా, దాని తర్వాత జిల్లా, దాని తర్వాత ఇక రాష్ట్రం. ఇక మనకు అంత దేశానికి సంబంధించిన అంత పెద్ద మనకు అవగాహన కూడా లేదు. నేను లోకల్ నుంచే ముందు వార్తలు స్టార్ట్ చేసిన కాబట్టి లోకల్ నుంచే నేను పరిపక్వత చెందిన తర్వాత వార్తల పరంగా ముందుకు పోతానని నేను మీ అందరికీ మనవి చేసుకుంటున్నా. దయచేసి లోకల్ వాళ్ళు ఉన్నా కానీ ఇక నాకు చాలామంది మిత్రులు ఉన్నారు. అదేవిధంగా ఏదో ఒక వార్త ఫ్లాష్ చేస్తే వాళ్ళకు నచ్చని విధంగా ఉంటే అలాంటి శత్రువులు కూడా ఉండొచ్చు. పైన చూడడానికి మంచిగా మాట్లాడతారు కానీ లోపల మాత్రం ఏదో ఒకటి ఉంటుంది. ఉంటే ఉండని, నాకేం కాదు, అది నడుస్తుంటుంది. కామన్ జర్నలిజం ఫీల్డ్లో అది తప్పనిసరి. ఏంటంటే ఇంకా మన ఛానల్కి ఒక రెండు కొత్త ఆప్షన్లు వచ్చినాయి. ఇంతకుముందు మీకు ఒకసారి చెప్పిన ఒకటి సూపర్ thanks అని ఒకటి ఉంటుంది, మీరు యూజ్ చేస్తే దానికి యూజ్ చేసుకోవచ్చు. మళ్ళీ జాయినింగ్ బటన్ కూడా ఒకటి ఉంటుంది, అంటే గ్రూప్లో జాయిన్ కావచ్చు, యూట్యూబ్ ఛానల్ గ్రూప్లో జీవీ న్యూస్లో. ఆ రెండు బటన్లు కూడా మీరు మీరు యూజ్ చేసుకుంటారని నేను కోరుకుంటున్నా. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మీరు కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను భావిస్తున్నా. అందరికీ నమస్కారం.